నడిపిస్తాను మేము ఏం చేయాలని అనగాలన్నా మళ్ళీ అనగాలన్నా తప్పంద్రుడి కాళ్ళు పట్టుకోవాలన్నా కాలు పట్టుకొని ఈజ్ మాటలు మాట్లాడకండి అని మా అంబట్ నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటాను నేను ఇలా చాలా బాధాకరంగా ఉంది అంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ అయ్యి ఉండి ఇవాళ తను ఎన్ని నిమిషాలు కంట పెట్టు నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అని అనేది బోదమ్మా ఫైల్ ఇయ్యలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి రెడ్డి అండి ఏ పడితే ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్క మాట్లాడేదే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీజీలు అంత చురుకుని భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఏదో చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేసుకున్నా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న తల్గేకి హిందీలోయ ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే నేను అప్పుడు పోయిన ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఒకనా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా పెయిన్ గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి ఇంకా నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి దాలి శర్మ గారు కూడా వచ్చారు కదా దాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి వచ్చి తను కూర్చొని తన్ని చేసే బీసీ లెక్కడి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తాగడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెనుకెళ్ళని అంట కడుతున్నారు ఈ అంటగట్టడేదో మా నాన్నకి ఆమె కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ హాని చెప్పినా మాత్రం దానికి పూర్తి బాధ్యత